సూర్యాపేటజిల్లా కేంద్రంలోని నిర్మలా హాస్పిటల్ పక్కన నేచర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద పులిహోర మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పద్మశాలి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అప్పం శ్రీనివాస్ మాట్లాడుతూ నేచర్ ఫౌండేషన్ గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ సమాజంలో ముందంజలో ఉందన్నారు. ప్రతి భయంకరమైన ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా సమయంలో కూడా మూతికి మాస్కులు ధరించి నేచర్ ఫౌండేషన్ గుడ్ల పంపిణీ, బియ్యం పంపిణీ, కూరగాయల పంపిణీ చేస్తూ తన సత్తా చాటుకుందన్నారు. అదే కాకుండా మహనీయులు జయంతులు, వర్ధంతులు, అన్నదానాలు, మొక్కలు నాటడం, 42 వార్డు గణేష్ నగర్ ప్రజలకు నీటి వసతి కల్పించడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకుందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న నేచర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు సట్టు నాగయ్యను అభినందించారు.
ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా నేచర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ పులిహోర మజ్జిగ పంపిణీ కార్యక్రమం మన పూజ్యులు గౌరవనీయులు పద్మశాలి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అప్పం శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. మరి నేచర్ ఫౌండేషన్ అనేది గత 10 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలతోని ముందుకు నడుస్తూ ప్రజల మన్నన పొందుతుంది. మరి వేసవి కాలంలో చలివేంద్రాలు నిర్మిస్తూ అన్నదానాలు చేస్తూ, అలాగే నీటి కొరత ఉన్న గల్లీలో నీటి ట్యాపులు కూడా పెట్టడం, నీటి కొరత లేకుండా చేయడం, అలాగే మహనీయులు వర్ధంతులు జయంతులు చేస్తూ ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా టైంలో కూడా నేచర్ ఫౌండేషన్ ధైర్యంతో ముందుకు వచ్చి ఆ యొక్క కరోనా టైంలో గుడ్ల పంపిణీ, అలాగే బియ్యం పంపిణీ మరియు ఇంటింటికి ఆ కరోనా టైంలో ఇంటింటికి వచ్చి చెత్త సేకరించే మున్సిపాలిటీ వారికి కూడా బియ్యము, కూరగాయల పంపిణీ చేయడం జరిగింది ఈ నేచర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. మరి 10 సంవత్సరాల కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేసే నేచర్ ఫౌండేషన్. మరి ఈ నేచర్ ఫౌండేషన్ ఈరోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని అక్షయ తృతీయ సందర్భంగా ఈ యొక్క పులిహోర మజ్జిగ కార్యక్రమాన్ని మన గౌరవనీయులు అప్పం శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ప్రారంభించ తలపించాం.
పట్టణంలోని నిర్మలా హాస్పిటల్ పక్కన నేచర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వర్గీయ సట్టు లక్ష్మి గారి జ్ఞాపకార్థం ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సట్టు నాగయ్య గారు వారు ఎంతో ధన్యజీవి. లాస్ట్ 10 ఏళ్ల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి సమ్మర్లో ఇక్కడికి పల్లె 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 నుంచి వచ్చే ప్రజలకు దాహార్తిని తీరుస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. వారు ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, అలాగే ఎగ్స్ పంచడం కానివ్వండి, అలాగే చెత్తను కలెక్ట్ చేసే కార్యక్రమాలు కానివ్వండి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వారు ఎంతో మందికి సేవ చేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి. వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని, ఆ దేవుడు వీరిని కరుణించాలని, వీరి కుటుంబాన్ని, వారి స్వర్గలోకంలో ఉన్నటువంటి వారి శ్రీమతి వారి ఆశీర్వాదాలు వీరికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, ఆ దేవుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి ఈరోజు పంపిణీ చేస్తున్నటువంటి పులిహోర కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఎంతో మంది ఎంతో డబ్బులు సంపాదించినప్పటికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావడం కూడా ఇష్టపడరు. అలాంటిది వారు ఉన్నటువంటి చిన్న స్థాయిలో కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో మంది మహనీయులు చనిపోతే కూడా వారి వర్ధంతులకు, జయంతులకు కూడా వారు వచ్చి అక్కడ వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి వారు ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండి వారికి ఆ భగవంతుడు అన్ని విధాలా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
సార్ రండి సార్, రండి.